వృద్ధాప్యాన్ని బైబిల్ పండితులు చాలామంది అనేటువంటి ఏంటంటే రివార్డింగ్ ఇయర్స్ అన్నారు. అంటే ప్రతిఫలాన్ని పొందేటువంటి సంవత్సరాలు. బెస్ట్ వైన్ని దేవుడు మన జీవితం ద్వారా సర్వ్ చేసేటువంటి అనేక మందికి శ్రేష్టమైన మంచి ద్రాక్ష రసాన్ని మన ద్వారా అందించేటువంటి ఫేజ్ అది. సో ఆ యొక్క ఫేజ్ని మనం చాలా సెన్సిటివ్గా చూడవలసిన వారమైన. దేవుడు ఇన్ని సంవత్సరాలు ఎందుకు నడిపించాడంటే ఆ సంవత్సరాల కొరకు అనమాట. అది 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఎందుకు చదివారు? ఏం దేనికి? 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాయడానికి. 9వ తరగతి వరకు చదివి 10వ తరగతి చదవలేదనుకోండి, ఏమంటారు? ఇన్ని సంవత్సరాలు చదివి అసలు చదవకపోతే ఎందుకురా అని అంటారు. ఏంటి మామిడికాయ వచ్చింది అంటే ఏది పిండి దగ్గర నుంచి ఉంటుంది. ఆ పిండిని తీసుకుని పచ్చడి పెట్టుకునే వాళ్ళు ఉండొచ్చు, కాయలు కోసుకుని పచ్చడి పట్టుకునే వాళ్ళు ఉండొచ్చు, కోసుకుని తినే వాళ్ళు ఉండొచ్చు, ఉప్పు కారం పెట్టి. కానీ ఆ మామిడి పండు యొక్క ఎందుకు చివరి వరకు ఉంచుతాం చాలాసార్లు? అది పండుగ మారాలని. దాని ఆ మామిడి చెట్టుకున్నటువంటి ఆ కాయల యొక్క ఎయిమ్ ఏంటి అంటే అది ఫలంగా అవ్వాలి, పండును తినాలి, అది ఎయిమ్. సో ఆ యొక్క వయసు వచ్చేసరికి, లేకపోతే మన జీవితంలో చివరి కాలానికి వచ్చేసరికి, బహుశా మనలో చాలా మంది వృద్ధాప్యం వరకు ఉండలేకపోవచ్చు. మన ఈ జనరేషన్స్ మారే కొద్దీ ఉన్నటువంటి రోగాలు ఇవన్నీ చూస్తే అదే ఆశ్చర్యస్తుంది. సో ఏది ఏమైనా మనము చివరికి వచ్చేసరికి దేవుడు మనకి కొలిచి ఇచ్చినటువంటి సంవత్సరాలు ముగింపుకు వచ్చేసరికి మనము ఫలభరితముగా ఉండాలి. శ్రేష్టమైనటువంటి ద్రాక్ష రసమును దేవుడు మన ద్వారా మన కుటుంబీకులకు, మన చుట్టుపక్కల ఉన్న వారికి ఆయన సర్వ్ చేయాలి, ఆయన వడ్డించాలి అనేటువంటి సత్యాన్ని గమనించాలి.